Pawan kalyan తెచ్చిపెట్టుకున్నటువంటి తంట ఇప్పుడు ఆ పార్టీ తరపున తెలంగాణలో ఉన్నటువంటి జనసేన నాయకులకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీయే కాకుండా ఆ పార్టీకి చెందినటువంటి మంత్రులు pawan kalyan పైన సీరియస్ కామెంట్స్ చేస్తూ దారుణమైనటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సినిమాల్లో స్క్రిప్టు ఎవరో రాస్తే డైలాగులు చెప్పినప్పుడు అభిమానులు చేత చప్పట్లు కొట్టించుకోవడం బాగానే ఉంటుంది. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటప్పుడు చాలా సెన్సిటివ్గా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరిస్తూ మాట్లాడాల్సి ఉంటుంది. దానిని ఇంకా pawan kalyan అలవర్చుకోలేదా, లేదంటే అంతటి స్థాయి పరిణతిని సంతరించుకోలేదా అనే స్థాయి వ్యాఖ్యానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే pawan kalyan కావచ్చు, ఏ రాజకీయ నాయకుడైనా కావచ్చు, కులాలని మతాలని రకరకాల కోణాల్లో తమకు అనుకూలంగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రాంతాలని. కానీ రాజ్యాంగపరంగా కానీ చట్ట ప్రకారంగా కానీ చూస్తే కులపరమైనటువంటి, మతపరమైనటువంటి, ప్రాంతీయపరమైనటువంటి అంశాల మీద చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళంతా కూడా కులాలు లేదా ప్రాంతాల మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ ఇష్యూగా ఉంటుంది. నిజానికి ఏదన్నా వేరే ప్రాంతీయ పార్టీ పెట్టుకున్నప్పుడు మాత్రం ఇతర ప్రాంతాల మీద తమకు అన్యాయం జరుగుతుందంటూ దాడి చేస్తూ మైలేజ్ సాధిస్తారు. అది చాలా పొలిటికల్ టాక్టిక్ కింద మనం చెప్పాలి. నిజానికి బీఆర్ఎస్ విజయం సాధించడానికి ఆంధ్ర ప్రాంతాన్ని చూపించడం కానీ, ఆంధ్రలో అలవాట్లని కించపరిచే విధంగా మాట్లాడడం కానీ, ఇది ఇక్కడ ప్రజల్లో ఒక రకమైన భావోద్వేగాన్ని రేకెత్తించింది. కానీ ఉద్దేశం లేకుండానే మాటలు మాట్లాడేటప్పుడు మాట తోలడం లేదంటే నోరు జారడం వల్ల కూడా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతానికి సంబంధించి pawan kalyan యాదృచ్ఛికంగా జనరల్గా చేసినటువంటి కామెంటు పొలిటికల్ టూల్గా మారి పెద్ద ఎత్తున దుమారానికి దారితీస్తుంది. ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు, pawan kalyan కోనసీమ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ చెట్లు, కొబ్బరి చెట్లు అంటే మనం రెండో కేరళ అంటూ కోనసీమను చెప్తూ ఉంటారు కనుక కొబ్బరి పంట దెబ్బతినడము, కొబ్బరి చెట్లు బాగా లేకపోవడం, ఇలాంటి దాన్ని చూసి ఏ తెలంగాణ వాళ్ళన్నా దిష్టి కొట్టారేమో అన్నట్లుగా ఆయన ఏదో ఆ కామెడీ తరహాలో సరదాగా చేసినటువంటి వ్యాఖ్య ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఎలా రూపు సంతరించుకుంటుందో మనందరికీ తెలుసు. వైరల్ కావడము, దాని మీద బీఆర్ఎస్ తీవ్రంగా స్పందించడం, జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు బీఆర్ఎస్ నాయకుడు ముందుగా దీన్ని అందిపుచ్చుకుని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడము, ఆ తర్వాత చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో స్పందించక తప్పని అనివార్యత ఏర్పడింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంతాన్ని తెలంగాణ వాళ్ళు దిష్టి కొట్టారేమో అన్నటువంటి సీరియస్ వ్యాఖ్యని పక్క రాష్ట్రం వ్యక్తి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు చేస్తే మౌనంగా ఎలా ఉంటుంది ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అనే ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి పవన్ కళ్యాణ్కి కేసీఆర్కి చాలా మంచి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా తెలంగాణ ప్రాంతానికి పవన్ కళ్యాణ్కి కూడా చాలా సుదృఢమైనటువంటి బంధం ఉంది. తెలంగాణని వివిధ సందర్భాల్లో కూడా ఉద్యమాలకు కానీ ఇతరత్ర కానీ తెలంగాణ గడ్డని ప్రశంసించడం అనేది pawan kalyan వ్యాఖ్యల్లో కానీ ఆయన ప్రస్తావనలో కానీ కనిపిస్తుంది. తెలంగాణకు సంబంధించినటువంటి సంప్రదాయాల్ని పడికట్లని కూడా ఆయన కొన్ని సినిమాల్లో ప్రదర్శిస్తూ ఈ ప్రాంతం యొక్క ప్రౌడ్నెస్ని కాపాడటానికి ప్రయత్నించాడని చెప్పాలి. కానీ మాట్లాడేటప్పుడు ఇతర ప్రాంతాలు పోల్చి చెప్పడం అనేటటువంటిది ఖచ్చితంగా ఒక పొరపాటు, తప్పుడు అంచనాగానే చెప్పాలి. అది యాదృచ్ఛికంగా చేసినా ఏదో సరదాగా సెటైరిక్గా అన్నా ఏమన్నప్పటికీ కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి pawan kalyan మాట తోలడం అనేది ఇప్పుడు కాంగ్రెస్ మెడకు చుట్టుకుంది. revanth reddy లాంటి వాళ్ళతో పవన్ కళ్యాణ్కి మంచి సంబంధాలు ఉన్నప్పటికీ పార్టీ మొత్తం మీద బీఆర్ఎస్ అటాక్ మొదలెట్టింది అని తెలిసిన తర్వాత కౌంటర్ అటాక్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల తాజాగా చూస్తే కనుక పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్, తర్వాత పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళంతా కూడా pawan kalyan క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పకపోతే కనుక ఆయన సినిమాలు తెలంగాణలో ఆడవు, ఆయన సినిమాలు తెలంగాణలో ఆడనివ్వము, ఈ ఎంతటి అంటే ఇలాంటి మాటలు ఎలా మాట్లాడతాడు pawan kalyan అంటూ ప్రశ్నించడమే కాకుండా క్షమాపణ చెప్పాల్సిందే అంటూ గట్టిగా డిమాండ్ చేశారు. అంతేకాకుండా సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రిగా అతని సినిమాలు ఇక్కడ రిలీజ్ ఎలా అవుతాయో చూస్తాను, 2 రోజులు ఎలా ఆడతాయో చూస్తానంటూ తాను ఇందులో ప్రత్యేకించి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా హెచ్చరిస్తున్నానంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అటాక్ చేయక తప్పనటువంటి పరిస్థితిలో భాగంగానే చూసినా ఇది భవిష్యత్తులో కూడా pawan kalyan సినిమాలకి చాలా ఇబ్బందికరంగా మారేటటువంటి అవకాశం ఉంది. జనసేన వాళ్ళు ఏ రకంగానూ కూడా స్పందించలేనటువంటి పరిస్థితి. అంటే pawan kalyan వ్యాఖ్యలను వక్రీకరించారు, ఎలాంటి వివరణలు ఇస్తున్నారు. కానీ pawan kalyan స్వయంగా తాను ఏమన్నాడు, దాని ఉద్దేశం ఏంటి, దానిని ఎలా వక్రీకరణకు గురైందని ఆయనే వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఆయన వ్యాఖ్యలకు సంబంధించే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ లాంటి పిసిసి అధ్యక్షుడు కౌంటర్ అటాక్ చేయడం అనేది ఖచ్చితంగా జనసేనకి ఇబ్బందే కాకుండా ఆంధ్రప్రదేశ్కి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందువల్ల pawan kalyan ఏదో సనాతన ధర్మం ఇతరత్ర విషయాల్లో తనకు నచ్చినట్లుగా ఏం మాట్లాడుకున్నా అది పెద్దగా ఏమీ ఇష్యూ కాదు. కానీ రెండో ప్రాంతం అందులోనే నిన్న మొన్నటి వరకు కలిసి ఉండి తర్వాత తీవ్రమైనటువంటి విభేదాలతో రాజకీయ అంశాలతోటి విడిపోయినటువంటి తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు గురించి కానీ లేదంటే ఆ నాయకత్వాల గురించి కానీ వ్యాఖ్యలు చేసేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. దీనివల్ల pawan kalyan ఇమేజ్ తీవ్ర స్థాయిలో దెబ్బతింటుంది. ఇంకా అంటే కనీసం తాను చేసినటువంటి వ్యాఖ్య, దాని మీద చెలరేగుతున్నటువంటి దుమారము, దానికి తాను ఇచ్చేటటువంటి వివరణ, వక్రీకరణ ఎలా గురైంది అనేది Pawan Kalyan స్వయంగా చెప్తే కనుక ఖచ్చితంగా దాంట్లో నిజంగానే వక్రీకరణ జరిగి ఉంటే కనుక ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు పవన్ మాటల్ని సోషల్ మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది కనుక ఆయన ఈ గండం నుంచి బయటపడడానికి అంతకు మించి వేరే మార్గం ఏమీ లేదు. లేదంటే జనసేన వాళ్ళు ఎవరో ప్రకటనలు జారీ చేసి మా నాయకుడు అలాంటి వాడు కాదు ఇలాంటి చెప్పినవి ఏవి కూడా చెల్లుబాటు కావు. అందువల్ల ఖచ్చితంగా రాజకీయ నాయకులకి ఇది ఒక రకంగా హెచ్చరిక, గుణపాఠం కూడా. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వేరే ప్రాంతాలకు సంబంధించి కానీ, కులాలకు సంబంధించి కానీ, మతాలకు సంబంధించి కానీ వ్యాఖ్యలు చేసేటప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది.